పుట్టిన రోజంట, దేశ బిడ్డలందరికీ పండుగ రోజంట, అరే పండుగ రోజంట.
డిసెంబర్ ఇరవై ఐదు పుట్టినరోజంట, యేసు పుట్టినరోజంట, పండుగ రోజంట, పండుగ రోజంట.
డిసెంబర్ ఇరవై ఐదు, డిసెంబర్ ఇరవై ఐదు, డిసెంబర్ ఇరవై ఐదు, డిసెంబర్ ఇరవై ఐదు పుట్టిన రోజంట, అరే పుట్టిన రోజంట, దేశ బిడ్డలందరికీ పండుగ రోజంట, అరే పండుగ రోజంట.
డిసెంబర్ ఇరవై ఐదు పుట్టినరోజంట, పుట్టినరోజంట,
దేశ బిడ్డలందరికీ పండుగ రోజంట.
పండుగ రోజంట.
ఓ అమ్మో, అక్క, చెల్లె, తమ్ముడా, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు జన్మదినం. ఎవరి పుట్టుక రోజయ్యా?
యేసు ప్రభు.
యేసు పుట్టుక రోజు. ఆ పుట్టుక రోజు ప్రపంచంలో జరుగుతుంది ఈ పండుగ. ఒక తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలో కాదు, ప్రపంచ పండుగ. అందుకే ప్రపంచమా కండ్లు తెరువుమా, యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నాడు.
ఎదుట ఉన్నాడు.
ప్రపంచమా కండ్లు తెరువుమా, యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నాడు.
సకల జాతులకు రక్షకుడేసు, సకల జాతులకు రక్షకుడేసు.
ప్రపంచమా కన్ను తెరువుమా, యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నాడు.
ప్రపంచమా కళ్ళు తెరువుమా, యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నాడు.
ఓ అక్క, చెల్లె, ఎందుకు ఈ మాట చెప్తున్నా ఈ పాట అంటే, ప్రపంచ పండుగ గనుక ప్రపంచంలో ఉన్న సర్వకోటి మానవాళి ఆ యేసు పండుగ దినము జరుపుకుంటారు. హల్లెలూయా. కొందరు రహస్యంగా జరుపుతారు, కొందరు బహిరంగంగా జరుపుతారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కలారా, చెల్లెల్లారా, తమ్ములారా, ఈ వార్త మీరు వినండి. ఇది ఒక మంచి వార్త, శుభవార్త. ఆ యేసు క్రీస్తు పండుగ దినమున దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని మనసారా కోరుకుంటున్నాం.
గన్నది.
Happy happy Christmas,
Happy happy Christmas.
merry merry Christmas, merry merry Christmas.
Happy happy Christmas. Happy Christmas.
జై బోలో రాజుల రాజుకు, రానయ్యున్న క్రీస్తు మహారాజుకు హల్లెలూయా. Thank you అండి. దేవుడు మిమ్మల్ని చల్లగా దీవించును గాక. ఇంకా మరి అనేక విషయాలు తెలుసుకోవాలంటే ప్రతి ఆదివారం నాడు పదకొండు గంటలకు ఈ జంగపల్లి గ్రామంలో రోడ్డు మీద ఒక దేవాలయం ఉంది, ఆ మందిరం ఉంది. ఆ మందిరం దగ్గరికి వెళ్ళి అనేక విషయాలు తెలుసుకోవాలి. మనకు అందుబాటులో దైవజనుడు మరి మరి జాన్ పాస్టర్ గారు ఉంటారు. అనేక విషయాలు మీరు తెలుసుకొని రక్షణ పొంది యేసును తెలుసుకోవాలని మనసారా కోరుకుంటూ దేవుడు దీవించును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు ఇడవాలి చెప్పులు. చిన్న ప్రార్థన.
ప్రార్థన.
హల్లెలూయా.
ప్రేమ నమ్మకం తండ్రి యేసు ప్రభా, పరిశుద్ధుడానికి స్తోత్రాలనైనా. నా తండ్రి, ఇక్కడ పాటలు పాడుతూ వచ్చిన, ఈ మాటలు చెప్తూ వచ్చినారు నీ బిడ్డలు ప్రభా తండ్రి. ఎంతమంది వింటూ వచ్చినారు, వాళ్ళ హృదయంలో గొప్ప కార్యం చేయి యేసు ప్రభా. యేసు ప్రభు ప్రభు రక్షకుడని, పాపుల రక్షకుడని తెలుసుకొని పాప క్షమాపణ రక్షణ అనుగ్రహించడానికి స్తోత్రాలు. ముందుకెళ్తున్నాగా నీ సహాయం కోరుకుంటూ వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి చేరుకుంటున్నాం తండ్రి, ఆమేన్.